నమస్తే, CH9TV news కి స్వాగతం. వసంతాపురంలో ఘనంగా రీకాల్ చంద్రబాబు కార్యక్రమం. చిత్తూరు జిల్లా వసంతాపురం పంచాయతీ కేంద్రంలో రీకాల్ చంద్రబాబు కార్యక్రమం బాజాభరితంగా, ఉత్సాహంగా జరిగింది. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని పంచాయతీ సర్పంచ్ రజనీకాంత్, గుడిపాల పంచాయతీ కన్వీనర్ కృష్ణమూర్తి యాదవ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉదయం నుంచే పార్టీ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో తరలిస్తూ కార్యక్రమానికి ఉత్సాహభరితంగా హాజరయ్యారు. ప్రముఖ అతిథుల హాజరుతో వేడుక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ ప్రసాద్ రెడ్డి, కన్వీనర్ ప్రకాష్, జిల్లా సెక్రటరీ రజనీకాంత్, ఓఎంపీ మధుజన, హరిణిరెడ్డి, టి కృష్ణమూర్తి రెడ్డి, కార్మేఘం హాజరై ఈ కార్యక్రమం మరింత అపూర్వంగా సాగేలా తీర్చిదిద్దారు. వారి ప్రసంగాల్లో చంద్రబాబు పాలనలోని లోపాలను, ప్రజా సమస్యలపై తగిన చర్యలు తీసుకోలేకపోవడాన్ని వివరిస్తూ రీకాల్ చంద్రబాబు కార్యక్రమానికి ప్రాధాన్యతను వివరించారు. వైఎస్ఆర్సీపీ నాయకుల హాజరుతో విశేషం. వైఎస్ఆర్సీపీ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద సంఖ్యలో ఈ సమావేశంకి హాజరై పార్టీ ఐక్యతను చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల మనసులో ఉన్న అభిప్రాయమే రీకాల్ చంద్రబాబు రూపంలో వ్యక్తమైందని పేర్కొన్నారు. స్థానిక నాయకులు, యువజనులు, మహిళలు, వృద్ధులు అందరూ సమిష్టిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మార్చారు. భారీ సమ్మేళనం. వసంతాపురం పంచాయతీ పరిధి అంతా నిజమైన పండగ వాతావరణాన్ని అందుకున్నది. ప్రాంగణం నిండా పార్టీ జెండాలు, నినాదాలు, శంఖారావాలతో రీకాల్ చంద్రబాబు కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా కొనసాగింది. ప్రజల చప్పట్లతో, జైకారాలతో సభాంగణం మారుమోగింది. విజయవంతంగా ముగిసిన రీకాల్ చంద్రబాబు కార్యక్రమం. కార్యక్రమం ముగిసేసరికి భారీగా తరలివచ్చిన కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఉత్సాహాలు వ్యక్తం చేస్తూ మైకులు మోగించారు. అన్ని వర్గాల ప్రజల మద్దతుతో వసంతాపురంలో జరిగిన రీకాల్ చంద్రబాబు కార్యక్రమం ఘన విజయాన్ని అందుకుంది.
ఎవరైనా ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళ పైన దాడి చేయడం, హత్యాయత్నాలు చేయడం
పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఇక్కడ ఉన్నారు అని ఐడెంటిఫై వాళ్ళు.
వాళ్ళు పనిగా పెట్టుకుంటూ ఆఖరికి పక్కనున్న రాష్ట్రంలో తమిళనాడు ప్రభుత్వంలో పిడికిడి మట్టి ఎత్తితే పీడీ యాక్ట్ పెడుతున్నారు.
సూపర్ 6 సక్సెస్ ఆఫ్ ఫెయిలర్, ఫెయిలర్ అనేదానికి నేను చెప్తున్నా. ఒక విషయం చెప్తా,
పక్కనున్నదండి చెరువు. మీరు ఒకసారి చూడాలి నాయకులంతా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న దగ.
15 నెలలు అవుతా ఉంది చంద్రబాబు నాయుడు సీఎం గారు అయ్యి.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు పేద ప్రజలు, మేము బడుగు బలహీన వర్గాలు ఏం తప్పు చేసినాం?
కనీసం రైతు నిన్న వరకు, నిన్న మొన్న వరకు ఎదుగుతున్నాడు ఎదుగుతున్నాడు, అదేది యూరియా ఎదుగుతున్నాడు.
మా పొలాలకు వెళ్ళడానికి దారి లేదు.
ఒక క్వార్టర్ ఉంది కదా 200 రూపాయలు, ఒక యూరియా బాక్స్ 200 రూపాయలు మూట. సూపర్ 6 అయినా పెద్దయినా యూరియా నేను రైతుకి ఇవ్వకుండా పోతా ఉంటే బటన్ నొక్కే కావాలన్నా నీ మందు దొరుకుతా ఉందినా? మా రైతు ఎదుగుతా ఉంటే యూరియా దొరకలేదునా? ఏమినా రాజకీయం చేస్తావు, ఏమినా పరిపాలన చేస్తావు, వదిలి వెళ్ళిపో. మా కృష్ణమూర్తి చేసేస్తాడు పరిపాలన మండలంలో. అవునా? పోనీలే, నీ పాపం నీలో పోనే, ధర్మం చెయ్యా. మామిడికాయ రైతులు ఇంతవరకు అందలేదయ్యా, అక్క ఇంతవరకు అందలేదు. ఒక్క రోజుల్లో ఇదే మాట మనం నిలబెట్టుకోవాలంటే మనకని ఒక విఎన్ఆర్ విజయానంద రెడ్డి ఒక ఆయన ఒకసారి.
గుడిపాల సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మొట్టమొదటిగా మా గుడిపాల అడుగుపెట్టగానే గుర్తుకొచ్చే వ్యక్తి నారాయణమూర్తి గారు. ఆయన ఇక్కడ లేకపోవడము నిజంగా కూడా చాలా బాధాకరంగా ఉంది. ఆయన లోటు అయితే ఎవరు తీర్చలేము. గుడిపాల సెగ్మెంట్లో, గుడిపాల పంచాయతీలో ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంత ధైర్యంగా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొంటున్నారంటే అది నారాయణమూర్తి గారు వేసినటువంటి బాట, ఆయన చూపించిన చొరవ, ఆయన చూపించినటువంటి ధైర్యం. ఆ రోజు నారాయణమూర్తి గారు చనిపోతే వెంటనే గౌరవ విజయానంద గారు కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన లేని లోటుని ఆ కుటుంబానికి ఎప్పుడు ఉండకూడదు, భౌతికంగా అయితే చనిపోయిన వ్యక్తిని మనం చేయగలగలేదు కానీ అంతో ఇంత అండగా ఉండాలనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ బిడ్డకు కూడా ఆయన శక్తి కొద్ది ఫీజు కూడా పేమెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు తెలియజేస్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షాన, ఆ పార్టీకి అండగా ఉన్నటువంటి కార్యకర్తలకు అండగా ఉండాలన్నటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి గౌరవ విజయానంద గారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఒకసారి ఆలోచిస్తే చంద్రబాబు గారి మేనిఫెస్టో ఏదైతే తను అధికారంలో రాకముందు ఎన్నికలప్పుడు దాదాపు 600 హామీలు, అబద్ధపు హామీలు అనేక రకాలుగా ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. ఆ హామీలను కూడా ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. గుర్తు చేసి ఆ ప్రభుత్వాన్ని మెడలో వంచి ఆ పథకాలను కూడా ప్రవేశపెట్టించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మన పైన ఉంది కాబట్టి ఈ సమావేశం నిర్వర్తించి అనేక రకాలుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటల్లో ఏదైతే అమ్మఒడి పథకాన్ని వాళ్ళైతే నిర్వీర్యం చేయాలనుకున్నారో వెంటనే.
రీకాల్ చంద్రబాబు కార్యక్రమానికి ఈ గుడిపాల మండలం గుడిపాల సెగ్మెంట్ నుంచి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మండలం నుంచి ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరూ కూడా నా యొక్క నమస్కారం. ఈ గుడిపాలంటే అప్పట్లో తెలుగుదేశం కంచుకోట. అట్లా కంచుకోటలో మొన్న జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి నారాయణమూర్తిని గెలిపించారంటే చాలా గ్రేట్ అని కూడా ఈ పంచాయతీ ప్రజల్ని వేడుకుంటున్నా. ఈ రోజు కూడా అధికారం లేకపోతే కూడా పిలిచిన వెంటనే వచ్చారంటే మీరు నిజమైన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ అప్పుడు ఎన్నో అబద్ధ హామీలు ఇచ్చింది. ఒకటిన్నర ఏడాది అవుతుంది, ఒకటో రెండో మూడో తప్ప అది కూడా జగన్మోహన్ రెడ్డి పోరాటం వల్లనే ఆ పథకాలు కూడా ఏదో ఒకటో రెండో వచ్చాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ మన ప్రభుత్వంలో ఇచ్చిన హామీలని
స్కాన్ చేసుకోవాలని కోరుతున్నాను.
పంచాయతీలో కృష్ణమూర్తి ఉంటావా? వేరే ఎవరన్నా పిల్ల పెద్ద ఆయన, పెద్ద ఆయన మనం రానా నో నారాయణమూర్తి పిల్ల మామ అంగే వచ్చుగా నారాయణమూర్తి మా పేరు
నారాయణమూర్తి.
యావన మూడు పేరు அப்படியே வச்சுக்கோ. வா தம்பி, வா தம்பி, நம்ம தம்பி வா தம்பி, வாபா. கார்மேகம் வாபா, கார்மேகம் வாபா, இந்தாவா இந்தாவா இந்தாவா, நான் மது நான் வாபா, கார்மேகம் வாபா.
కృష్ణమూర్తి ఈ పక్కన తమ్ముగా వచ్చే ఉండు బా.
ఓకే.
నిలబెట్టుకో.
ఓకే బా.